శ్రీ గురుభ్యో నమః. ఓం గణపతయే నమః. శ్రీ బాలాదేవ్యే నమః. PR devotional world ఛానల్కి స్వాగతం. యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం. ఈ రోజున మనం ఈ వీడియోలో వృషభ రాశి వృషభ లగ్నంలో పుట్టిన జాతకులు ఆరోగ్యం ఎలా ఉంటుంది, వచ్చే అనారోగ్య సమస్యలు ఏమిటి, తరచూ అనారోగ్యంతో బాధపడేవారు చేసుకోవాల్సినటువంటి రెమెడీలు ఏమిటి ఈ వీడియోలో చూద్దాం. అయితే వీడియో పూర్తిగా చూడండి, ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా. ఇటువంటి వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వృషభ లగ్న జాతకులు ఆరోగ్యవంతులు. ఈ రాశికి అధిపతి శుక్రుడు. ఈ రాశి భూతత్వ రాశి కనుక వీళ్ళ శారీరకంగా బలంగా ఉంటారు. అనారోగ్యం అనేది వీళ్ళకి సాధారణంగా రాదు. ఒకవేళ వస్తే అంత తొందరగా తగ్గదు. ఈ రాశి భూతత్వం కాబట్టి మట్టి నీరు తగిలినంతసేపు గట్టిగా ఉంటుంది, తడి తగిలితే మెత్తగా అవుతుంది. వీరిది కూడా అదే తత్వం. వీరి శరీరతత్వం కూడా అలాగే ఉంటుంది. చూడడానికి బలిష్టంగా ఉన్న ఏదైనా అనారోగ్యం కలిగినప్పుడు అంతే బలహీనపడతారు. ఇదేమిటి చూడడానికి బాగానే ఉన్నారుగా, బలంగా ఉండే మనిషే కదా అనిపిస్తుంది. అలాగే వీరి ఆలోచన విధానం ఎలా ఉంటుందంటే జరగబోయే సంఘటనలు ముందుగా ఊహించడం, ముందు చూపు, ముందు వెనకలు ఆలోచించడం. సరిగ్గా అదే తీరు ఆరోగ్య విషయంలో కూడా చూసుకుంటే ఆరోగ్యంగా ఉన్నప్పుడే ఆరోగ్యాన్ని కాపాడుకునే విధానం ఆలోచించడం, మంచి ఆహారం తీసుకోవడం, వ్యాయామం, యోగాభ్యాసాలు చేయడం, ఆరోగ్య నియమాలు పాటించడం. అంటే వీళ్ళ ముందు చూపు అనేది ఈ ఆరోగ్య విషయంలో ఈ రకంగా ఉంటుంది. వీరు ఏమనుకుంటారంటే, ఉదాహరణకి మనం ఇలాగే ఎక్కువ కొవ్వు కలిగిన ఆహారాలు తీసుకుంటే, ఎటువంటి శారీరక కష్టం లేకుండా కూర్చుని ఉంటే, ఏ వ్యాయామాలు యోగాభ్యాసాలు చేయకపోతే మన ఆరోగ్యం ఏమవుతుంది, భవిష్యత్తులో అనారోగ్యాల బారిన పడతాం, బీపీ, షుగరు, గుండెపోటు ఇటువంటి అనారోగ్యాలు కలగవచ్చు కదా అని ఈ జాతకులు ముందుగానే ఊహించి తగు జాగ్రత్తగా ఉంటూ మంచి శుభ్రమైన ఆహారం తీసుకుంటూ వ్యాయామం చేయడం, యోగాభ్యాసాలు చేయడం, కనీసం నడవడం ఇవన్నీ కూడా వీళ్ళ చేస్తారు. తీసుకునే ఆహారం, తాగే నీళ్లు మంచిదే కాదా, ఇటువంటి ఆరోగ్య నియమాలు పాటిస్తారు. ఈ ముందు చూపు, ముందు జాగ్రత్త అనేది వీరికి ఇలా ఈ విధంగా ఉంటుంది. ఇంకా ఆరోగ్య విషయకంగా మంచి ఆహారం, శుభ్రమైన ఆహారం తీసుకోవడం, వేళకు భోజనం, బయటికి వెళుతున్నప్పుడు ఈ దుమ్ము ధూళి పడకుండా మాస్క్ ధరించడం, ఈ విధంగా మంచి వస్త్రాలను ధరించడం, శుభ్రంగా ఉండడం, వీళ్ళ వాడే వస్తువులు, వాహనాలు శుభ్రంగా ఉంచుకోవడం, ఇవన్నీ కూడా ఈ రాశివారు ఈ నియమాలన్నీ కూడా పాటిస్తారని చెప్పవచ్చు. ఈ ఆహార నియమాలు, ఆరోగ్య నియమాలు, ఈ వివేకం, ముందు చూపు సాధారణంగా వీరికి ఉంటుంది. ఇంత జాగ్రత్తగా ఉంటారు కాబట్టి ఈ జాతకులు, ఈ వృషభ లగ్నంలో పుట్టిన జాతకులు ఆరోగ్యవంతులు. అయితే ముఖ్యమైన విషయం ఏంటంటే, మరి అందరూ వృషభ లగ్నంలో పుట్టిన వారందరూ ఈ విధంగా ఆరోగ్య నియమాలు పాటించడం లేదు కదా, ఆరోగ్యంగా లేరు కదా అని అనవచ్చు. అయితే ఈ ముందు చూపు, ఆరోగ్య నియమాలు పాటించడం, జాగ్రత్తగా ఉండడం ఇవన్నీ జరగాలంటే వాళ్ళ వాళ్ళ జాతకాల్లో లగ్నస్థానం చంద్రుడు బలంగా ఉండాలి. ఎటువంటి పాపత్వం చెందకూడదు. పా పాపత్వంగానే ఉంటే ఈ మంచి లక్షణాలు ఏమీ కూడా వాళ్ళకు ఉండవు. ఈ ముందు చూపు, ఆరోగ్య జాగ్రత్తలు తీసుకోవడం, ఈ నియమాలు పాటించడం ఇవేవి కూడా వాళ్ళకి ఉండవు. అయితే ఇప్పుడు వీళ్ళకి అనారోగ్యాలు సమస్యలకి కారణాలు, తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏమిటి అనేది చూద్దాం. బాల్య దశలో చిన్నప్పుడు ఆరోగ్యం సాధారణంగా ఉంటుంది. వీరికి శ్లేష్మానికి సంబంధించినటువంటి ఇబ్బందులు ఉంటాయి. యవ్వన దశలో స్త్రీలోలత్వం, పురుషులైతే స్త్రీలు, స్త్రీలైతే పురుషులు, ఈ సాంగత్యం అధిక వ్యామోహాల వల్ల అనారోగ్య సమస్యలు, ఇబ్బందులు కలిగేటటువంటి అవకాశం ఉండొచ్చు. అధికంగా తినడం, మధుర పదార్థాలు ఎక్కువగా తినడం, అధికమైనటువంటి బరువు, ఈ విషయాల్లో జాగ్రత్తగా ఉండడం మంచిది. వృద్ధాప్యంలో యాభై దాటిన తర్వాత నరాల బలహీనత ఏర్పడే అవకాశం ఉంటుంది. అధికమైనటువంటి బరువు, స్థూలకాయం ఇబ్బంది కలగవచ్చు. వీరిని వేధించే ఇంకో సమస్య ఏమిటంటే బద్ధకం. శారీరకంగా ఎంతైతే గొడ్డు చాకరీ చేస్తారని అనుకున్నామో ఆ పని పూర్తయిన తర్వాత ఇంకొక పని మొదలు పెట్టడానికి అంతే బద్ధకంగా ఉంటారు. ఈ బద్ధకం, సోమరతనం కారణంగా అనారోగ్యాలు కలిగే అవకాశం ఉంటుంది. ఒక మాటలో చెప్పాలంటే అతి శ్రమ, అతి భోజనం, అతి స్త్రీ సాంగత్యం, ఈ కారణాల వల్ల వీళ్ళ అనారోగ్యాలకే కారణంగా చెప్పవచ్చు. అందుచేత ఈ విషయాల్లో తగు జాగ్రత్తగా ఉండడం మంచిది. వీరికి చెప్పే ఇంకో మాట ఏమిటంటే వీళ్ళకి వచ్చేటటువంటి రోగాలన్నీ కూడా అకస్మాత్తుగా బయటపడతాయి. ఇప్పుడు వృషభ రాశిలో ఉండే కృత్తికా నక్షత్రం, రోహిణి, మృగశిర నక్షత్రం రెండు పాదాలు, ఈ వృషభ రాశి అధిపతి శుక్రుడు. ఈ కారకత్వాన్ని అనుసరించి వచ్చేటటువంటి రోగాలు ఏమిటి అనేది చూద్దాం. వృషభ రాశి శరీరంలో నోరు, ముక్కు, గొంతును సూచిస్తుంది. అంతర్గత అవయవాల్లో మెడ, వెనక వైపు వెన్నుపూసలు, స్వరపేటిక, నాళాలు, థైరాయిడ్ గ్రంథి, అన్నవాహిక, వీటికి సంబంధించినటువంటి ఇబ్బందులు వీరికి ఉండేటటువంటి అవకాశం ఉంటుంది. అలాగే అధికమైనటువంటి బరువు, చెవి, నోరు, ముక్కు సంబంధిత అనారోగ్యాలు, నేత్రదోషాలు, సుఖరోగాలు, ముఖ సంబంధమైనటువంటి వ్యాధులు, మూత్రకోశ వ్యాధులు, మధుమేహం, సంభోగం యందు ఇచ్చ లేకపోవడం, ఉబ్బసం, శరీరం ఉబ్బటం, రుచి లేకపోవడం, గ్రంథులకు సంబంధించినటువంటి అనారోగ్య సమస్యలు, రక్తహీనత, అపెండిసైటిస్, పిత్తాశయంలో రాళ్ళు, మూత్రాశయంలో రాళ్ళు, వృషభ రాశి లగ్నంలో పుట్టిన జాతకులు ఈ రోగాలన్నీ కూడా వీళ్లకు వచ్చేటటువంటి అవకాశం ఉంటుంది. ఇప్పుడు ప్రధానంగా కృతికా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాల్లో పుట్టిన వారు వచ్చేటటువంటి అనారోగ్య సమస్యలు చూస్తే వీళ్ళకి ఉష్ణ శీతల జ్వరాల ద్వారా మిగిలినటువంటి రోగాలు బయటపడే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా వీరిని వేధించేవి మెడ నొప్పులు, గొంతు కీళ్ళ నొప్పులు, రక్తదోషాలు, నేత్రానికి సంబంధించినటువంటి ఇబ్బందులు కలిగేటటువంటి అవకాశం వీరికి ఎక్కువగా ఉంటుంది. ఇక రోహిణీ నక్షత్రంలో పుట్టిన వారికి చూసుకుంటే ఆరోగ్య సమస్యలు, ఈ నక్షత్రం వారికి నిర్లక్ష్యం అనేది ప్రధానమైన బలహీనత అవుతుంది. ఈ నిర్లక్ష్యం కారణంగా అనారోగ్య సమస్యలు ఎదురవుతాయని చెప్పవచ్చు. మానసిక ఒత్తిడి, మధుమేహం, జలుబు, స్త్రీలలో ఋతుక్రమం సరిగా లేకపోవడం, గొంతులో మంట సంబంధించినటువంటి ఇబ్బందులు వీరికి వచ్చేటటువంటి అవకాశం ఉంటుంది. ఇక మృగశిర నక్షత్రం ఒకటి రెండు పాదాల్లో పుట్టిన వారికి మానసిక ఆందోళన ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుంది. మధుమేహం, రక్తపోటు, సయాటికా నొప్పులు వచ్చేటటువంటి అవకాశం ఉంటాయి. అయితే చెప్పే ముఖ్యమైన విషయం ఇంకోటి ఏమిటంటే, ఈ చెప్పినటువంటి వ్యాధులు, రోగాలు అన్నీ కూడా ఈ రాశి జాతకులకు ఇప్పుడు చెప్పినవన్నీ కూడా వస్తాయని కాదు, ఇది గుర్తుపెట్టుకోవాలి. ఇది మనం దేని బేస్ చేసి చెప్పుకున్నాం? నక్షత్రాలు, రాశి, అధిపతి, వృషభం, శరీరంలోని ఏ అంగాల కారకత్వం, దీన్ని బట్టి వాళ్ళ యొక్క మనస్థితిని బట్టి ఏర్పడే రోగాలు మనం చెప్పుకున్నాం. ఇవి వచ్చేస్తాయని మాత్రం భయపడవద్దు. మరి రోగం ఎప్పుడు వస్తుంది అంటే, ఎవరికైనా జాతకంలో ఆరో స్థానం రోగస్థానం, పన్నెండు హాస్పిటల్, ఎనిమిది అనేది ఆకస్మిక ఆకస్మిక సంఘటనలు సూచిస్తుంది. లగ్నస్థానం ఈ ఆరు ఎనిమిది పన్నెండు వీటికి సంబంధించినటువంటి దశాభుక్తులు నడుస్తున్నప్పుడు మాత్రమే సంబంధించినటువంటి రోగాలు బయటపడే అవకాశం ఉంటుంది. అప్పుడు ఆ దశలకి అంతర్దశలకి రెమెడీలు, క్రియలు చేసుకోవడం మంచిది. ఇది గమనించగలరు. ఇప్పుడు ఈ వృషభ రాశి వృషభ లగ్నంలోనే పుట్టిన జాతకుల తరచూ అనారోగ్య సమస్యలు ఎదురైనప్పుడు వాళ్ళు చేయాల్సినటువంటి రెమెడీలు ఏమిటి? ఈ జాతకులకు రోగకారకుడు ఎవరంటే శుక్రుడు, లగ్నాధిపతి మరియు షష్ఠాధిపతి. అందుకే జాతక చక్రంలో శుక్రుడి యొక్క బలం వీళ్ళకు ఉండాలి. లేని పక్షంలో తరచూ అనారోగ్య సమస్యలు, బాధలు ఈ లగ్నాధిపతి బలం కోల్పోవడం వల్ల వచ్చేటటువంటి అవకాశం ఉంటుంది. శుక్రుడికి సంబంధించినటువంటి రెమెడీలు, నియమాలు పాటించడం మంచిది. శుక్రుడికి అధిష్టాన దేవత దుర్గాదేవి. ప్రతి శుక్రవారం రోజున అమ్మవారికి తెల్లని ఎర్రని పుష్పాలతో పూజ చేసుకోవడం, శుక్రవారం అమ్మవారి దగ్గర ఆవునేతితో దీపం వెలిగించడం, లలితా సహస్రనామ స్తోత్ర పారాయణ, అలాగే లక్ష్మీదేవి స్తోత్రం, అష్టలక్ష్మి స్తోత్రం, లక్ష్మీదేవి ద్వాదశనామాల స్తోత్రం చదవడం, లక్ష్మీ గాయత్రి జపం, వీటిలో ఏదో ఒకటి పారాయణ చేసినా శుభ ఫలితాలు పొందుతారు. ఈ స్తోత్రాలు, నామాలు ఇవన్నీ మరి మాకు తెలియదు కదా, ఎక్కడ దొరుకుతాయంటే వీటికి సంబంధించినటువంటి ఆ టెక్స్ట్ అంతా కూడా డిస్క్రిప్షన్లో ఇస్తాను. అక్కడ నుంచి కాపీ చేసుకుని రాసుకుని చదవండి. అలాగే ప్రతి శుక్రవారం రోజు మహాలక్ష్మి అమ్మవారి యొక్క ఆలయానికి వెళ్ళి అమ్మవారి యొక్క దర్శనం చేసుకోవడం, నవగ్రహాల్లో శుక్రుడికి శుక్రవారం రోజున తెల్ల పుష్పాలతో పూజ, నవగ్రహాల దగ్గర శుక్ర స్తోత్రం, శుక్రగ్రహ కవచం, శుక్రగ్రహ మంగళాష్టకం వీటిలో ఏదో ఒకటి చదువుకోవడం మంచిది. తెల్ల చందనం, బియ్యం, తెల్లని వస్త్రాలు, నెయ్యి, వెండి, పంచదార, గోధుమలు వీటిలో ఏదో ఒకటి మీ యథాశక్తి శుక్రవారం నాడు దగ్గరలో ఉన్నటువంటి అమ్మవారి దేవాలయానికి వెళ్ళి దానంగా ఇవ్వడం ద్వారా శుభ ఫలితాలు పొందుతారని చెప్పవచ్చు. అనారోగ్య సమస్యలు తగ్గుతాయని చెప్పవచ్చు. ఇది వృషభ లగ్నంలో వృషభ రాశిలో పుట్టిన జాతకుల ఆరోగ్య అనారోగ్య సమస్యలు, వాటికి సంబంధించినటువంటి రెమెడీలు వీడియో. ఇటువంటి వీడియోల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఏదైనా మీకు జాతకానికి సంబంధించి కానీ వాస్తుకు సంబంధించి కానీ ఏదైనా సందేహాలు ఉన్నట్లయితే కామెంట్స్ రూపంలో తెలియచేయండి. ఇటువంటి వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి పది మందికి కూడా. మరొక వీడియోలో మరలా కలుద్దాం. అంతవరకు స్వస్తి.